Hi guys, welcome to Sai Kabaddi Telugu. Play ఆఫ్స్కి వెళ్లే ముందు ఏ టీంకైనా కూడా సరైనటువంటి బ్యాకప్స్ చాలా చాలా అవసరం. అదే క్రమంలో ఈరోజు తెలుగు టైటన్స్ డిఫెన్స్లో ఎటువంటి బ్యాకప్స్ ఉన్నాయి, ఒకవేళ అంకిత్ జాగ్లాన్ అదేవిధంగా శుభం షిండే పైన పర్ఫెక్ట్ ప్లాన్తో ఆపోజిట్ టీం వస్తే మనం వాళ్ళని ఏ విధంగా కన్ఫ్యూజ్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఆపోజిట్ టీం ఏదైనా అంకిత్ జాగ్లాన్ అండ్ శుభం షిండే పైన పర్ఫెక్ట్ ప్లాన్తో వచ్చి వాళ్ళపైన విజృంభిస్తే కనుక మనకి సరైనటువంటి బ్యాకప్స్ డిఫెన్సివ్ యూనిట్లో ఉన్నాయి. ఎజ్లాల్ అలీ అనేటువంటి డిఫెండర్ రైట్ కార్నర్లో సరైనటువంటి డిఫెండర్. తను రైట్ కార్నర్ ఆడగలడు, అంతే ప్రతిభావంతమైనటువంటి పర్ఫార్మెన్స్ని రైట్ కవర్లో కూడా తను ఇవ్వగలుగుతాడు. సో ఈ నేపథ్యంలో శుభం షిండే పైన ఆపోజిట్ టీం పర్ఫెక్ట్ ప్లాన్లో వస్తే కనుక మనం ఎజ్లాల్ అలీని సబ్స్టిట్యూట్ చేయొచ్చు. అదేవిధంగా లెఫ్ట్ కార్నర్లో అమన్ అంటిల్ అనేటువంటి డిఫెండర్ మనకి అవైలబుల్గా ఉన్నాడు. ఒకవేళ అంకిత్ జాగ్లాన్ కనుక ఫేడ్ అవుట్ అవుతున్నాడు, కొంచెం తగ్గుతున్నాడు అనుకున్నటువంటి క్రమంలో మనం అమన్ అంటిల్ని సబ్స్టిట్యూట్ చేశామంటే కనుక ఖచ్చితంగా బెటర్ పర్ఫార్మెన్స్ తను ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇక అజిత్ పవార్ పైన ఆపోజిట్ టీం ఏదైనా పర్ఫెక్ట్ ప్లాన్తో వస్తే కనుక మన దగ్గర బంటూ మలిక్ అనేటువంటి డిఫెండర్ ఉన్నాడు. అవిదుహాన్ అండ్ బంటూ మలిక్ ఇద్దరు కూడా కలిసి గాంధీనగర్ సాయి టీంకి ఆడుతుంటారు కాబట్టి సునీల్ అండ్ పర్వేష్ జోడీని రిప్లికేట్ చేస్తూ వాళ్ళు విజృంభించే అవకాశం ఉంటుంది ఆపోజిట్ టీం పైన. ఇదే నేపథ్యంలో ఒకవేళ రైట్ కవర్ అవిదుహాన్ పైన ఎవరైనా సత్తా చూపిస్తే ఖచ్చితంగా మనకి నెక్స్ట్ ఆప్షన్ అవుతాడు సాగర్ రావల్. సాగర్ రావల్కి లాస్ట్ సీజన్లో ప్రో కబడ్డీ ఆడిన అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ కూడా టీంలోకి తీసుకొస్తాడు, కాన్ఫిడెన్స్ని తీసుకొస్తాడు. కాబట్టి ఖచ్చితంగా బ్యాకప్స్ కూడా చాలా చాలా సాలిడ్గా ఉన్నాయి ఈ సీజన్లో తెలుగు టైటన్స్కి. అంకిత్ జాగ్లాన్ పైన ప్లాన్ వేసుకుని వస్తే మనం అమన్ అంటిల్ని సబ్స్టిట్యూట్ చేయొచ్చు. అదేవిధంగా శుభం షిండే పైన ప్లాన్ వేసుకుని వస్తే మనం ఎజ్లాల్ అలీని సబ్స్టిట్యూట్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా కవర్స్ పైన ప్లాన్తో వస్తే మనకి బంటూ మలిక్ అండ్ సాగర్ రావల్ లాంటి డిఫెండర్స్ అవైలబుల్గా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా సాలిడ్ సాలిడ్ డిఫెండర్స్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్లే ఆఫ్స్లో ఎటువంటి ఢోకా లేకుండా తెలుగు టైటన్స్ డిఫెన్స్ విభాగంలో ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. వచ్చే వీడియోలో మనం రైడింగ్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రైడింగ్లో మనకి ఎలాంటి బ్యాకప్స్ ఉన్నాయి, సో బ్యాకప్స్ని ఒకసారి చెక్ చేసుకుని ప్లే ఆఫ్స్కి వెళ్తున్నారా లేదా అనేది డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్స్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.